హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ధనుష్ దర్శకత్వంలో వచ్చిన జాబిలమ్మ నీకు అంత కోపమా, తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన విడాముయర్చి, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర ధనుష్ రచించి మరియు దర్శకత్వం వహించిన మూవీ జాబిలమ్మ నీకు అంత కోపమా మూవీ అయితే రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ మూవీ ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి రోజు ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజు ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, మూడో రోజు అయితే రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొదటి వీకెండ్ లో ఈ మూవీ నాలుగు పాయింట్ యాభై రెండు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ మూవీ చేతులు ఎత్తేసింది. నాలుగో రోజు సోమవారం ఈ మూవీ యాభై ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఐదో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ ముప్పై నాలుగు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. టోటల్ గా ఈ మూవీ ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ అయితే ఐదు పాయింట్ నలభై ఒక్క కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించగా, ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా పంతొమ్మిది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఏ రీతిలో కూడా పుంజుకునే అవకాశాలు అయితే కనిపించడం లేదు. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. బాక్సాఫీస్ దగ్గర తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్ ఈ మూవీ రిలీజ్ అయిన రోజు నుండి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో సైతం ఈ మూవీ మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతుండగా వర్కింగ్ డేలో కూడా ఎక్సలెంట్ ఓల్ని అయితే చూపిస్తుంది. మూవీ ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎనభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ను అయితే అందుకోగా, అలాగే యాభై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మూవీ మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఐదు రోజులు పూర్తయ్యే టైంకి ఏడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నాలుగున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే నలభై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదో రోజు ఆరు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో ముప్పై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో ఏడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో తొంభై లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే పదిహేడు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అరవై నాలుగు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ముప్పై ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని క్లీన్ హిట్ గా నిలిచింది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీకి వచ్చేదంతా ప్రాఫిటే కాబట్టి ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా మూవీ హిందీలో అన్ సీజన్ లో కూడా ఊహకందని కలెక్షన్ తో ఊసకోతకు వస్తుంది. ఈ సినిమా అన్ని చోట్ల కూడా అనుకున్న అంచనాలను మించిపోయే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇప్పుడు పన్నెండు రోజులు పూర్తయ్యే టైం కి టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు వందల గ్రాస్ మార్కును కూడా దాటేసి మమ్ముత్తి కలెక్షన్ సాధిస్తుంది. సినిమా సృష్టించే కలెక్షన్లు అయితే ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. పదకొండో రోజు అయితే ఈ మూవీ పంతొమ్మిది పాయింట్ పది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, పన్నెండో రోజు వర్కింగ్ డేలో కూడా పంతొమ్మిది పాయింట్ ఇరవై మూడు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ రెండు వందల ఇరవై మూడు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ నూట నలభై ఎనిమిది పాయింట్ డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఇక హిందీలో అయితే ఈ మూవీ మూడు వందల డెబ్బై రెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ ఇండియాలో అయితే నాలుగు వందల కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే టోటల్ ఇండియాలో నాలుగు వందల నలభై కోట్ల దాకా గ్రాస్ మార్కును కూడా అందుకుంది. అలాగే ఓవర్సీస్ లో డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ మార్కును అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ పన్నెండు రోజులు పూర్తయ్యే టైంకి ఐదు వందల పన్నెండు కోట్ల దాకా గ్రాస్ మార్కును అందుకోగా ఆరు వందల కోట్ల వైపుగా పరుగులు తీస్తుంది. మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని సంచలనాలు సృష్టించుదో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన latest movie Thandel movie audience నుండి మంచి స్పందన అందుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా, డేలోకి వచ్చేసరికి ఈ మూవీ కొంచెం స్లో డౌన్ అయ్యింది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో పద్దెనిమిదో రోజు పదిహేడు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే పంతొమ్మిదో రోజుకి వచ్చేసరికి మూడు లక్షలు డ్రాప్ అయ్యి పద్నాలుగు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పదహారు లక్షల దాకా షేర్ ని, అలాగే ముప్పై రెండు లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ సినిమా పంతొమ్మిదో రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో పంతొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, లో ఆరు పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే ఆరు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో రెండు పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో రెండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ ఏపీ తెలంగాణలో నలభై మూడు పాయింట్ ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో నాలుగు పాయింట్ డెబ్బై ఒక కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై రెండు పాయింట్ యాభై ఒక కోట్ల దాకా షేర్ ని, అలాగే తొంభై ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా పద్నాలుగు పాయింట్ యాభై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో ఒకరైన అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ ఇడుముయార్చి. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆల్మోస్ట్ రన్ అయితే కంప్లీట్ చేసుకుని డిజాస్టర్ గా మిగిలింది. కర్ణాటక, తమిళం, ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. పంతొమ్మిదో రోజు ఈ మూవీ పది లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇరవయో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ భారతదేశంలో ఏడు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. ఈ మూవీ ఇరవై రోజులు పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై ఒకటి పాయింట్ డెబ్బై ఆరు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఎనభై ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ డెబ్బై ఆరు కోట్ల దాకా షేర్ మార్కును అయితే అందుకోగా, అలాగే నూట ముప్పై ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తొంభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా పదిహేడు కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ ఆ కలెక్షన్లు అందుకోవడం అసాధ్యమే కాబట్టి ఫ్లాప్గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ స్పై స్పోర్ట్స్ నుంచి మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ తొలి రోజు పదిహేను పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే తొలి వారంలో ఈ మూవీ తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. వారం తర్వాత ఈ మూవీ ఇరవై ఆరు రోజుల్లో కేవలం ముప్పై ఐదు పాయింట్ సున్నా మూడు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ముప్పై మూడు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఈ మూవీ నూట యాభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇంకా ముప్పై కోట్లకు పైగానే సాధించాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఆ మార్కును అందుకోవడం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ ఫ్లాప్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.